నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. మీలో ఎవరన్నా బాల్డ్ హెడ్ అంటారు కదా, బట్టతలకి సంబంధించినటువంటి మందులు, ట్యాబ్లెట్లు కానివ్వండి లేదా స్ప్రేలు కానివ్వండి, అదేమన్నా వాడుతున్నారా? ఆయుర్వేదం కాదు, మెడికల్గా చెప్తున్నాను నేను. సో అలాంటివైనా వాడుతున్నారా? లేకపోతే ప్రాస్టేట్ గ్రంథి పెరిగి మూత్రంలో ఇబ్బంది రావడం వల్ల బీపీహెచ్ అనేటటువంటి అంటే ప్రాస్టేట్ ప్రాబ్లం గురించి మీరు ఏమన్నా మందులు వాడుతున్నారా? ఈ రెండు కండిషన్స్ గురించి మీరు ఒక మందులు వాడుతున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. సో మొదటగా మనం దీని రెండింటికి కామన్ ఏమన్నా ఉందా? బాల్డ్నెస్కి, బట్టతలకి, అలాగే ప్రాస్టేట్ గ్రంథి పెరగడానికి ఈ రెండింటికి ఒక కామన్ సూత్రం ఏంటంటే మగవాళ్ళలో ఉండేటటువంటి టెస్టోస్టిరాన్ అనేటటువంటి మేల్ హార్మోన్, వృషణాలు ఎవరికైతే మగవాళ్ళకు ఉంటాయో అది తయారు చేస్తుంది. సో దీని వలన వచ్చే మగ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అంటే తల మీద జుట్టు తక్కువ ఉండడం, గడ్డము మీసం ఇవి పెరగడం, సో ఇట్లాంటివి. అలాగే ఈ మగ లక్షణాలలో భాగంగా తల పైన ఉన్నటువంటి జుట్టు పలచబడడం. సో కొంతమంది మీరు చూస్తారు బట్టతల ఎర్లీ ఏజ్లో వచ్చేస్తుంటుంది, వాళ్ళు పొట్టిగా ఉంటారు. ఇవన్నీ కూడా మేల్ హార్మోన్స్ యొక్క లక్షణాలు అన్నమాట. ఒకవేళ మేల్ మేల్ హార్మోన్స్ తక్కువ ఉన్నట్లయితే వాళ్ళకి జుట్టు ఎక్కువగా ఉండడం, లేకపోతే ఇంకా పొడుగ్గా పెరగడం, ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొడుగ్గా ఉన్న వాళ్ళందరికీ ఈ హార్మోన్స్ తక్కువ ఉన్నాయని చెప్పట్లా. పొడుగు పొట్టి అనేది జెనెటిక్గా ఉంటుంది. ఎవరికైతే ఈ ఫిమేల్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయో, మేల్ హార్మోన్స్ తక్కువ ఉంటాయో వాళ్ళకి ఈ మగ లక్షణాలు తక్కువ ఉండొచ్చు. దానిలో భాగంగా జుట్టు తక్కువ ఉండడం, దీన్ని మేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్డ్నెస్. ఇప్పుడు బట్టతల రావడానికి ఎలా వస్తుంది? ముందు తల పై భాగంలో ఎక్కడైతే the vault of the head అంటే, అంటే ఇప్పుడు పిలక ఉంటుంది చూసారు, అక్కడ అక్కడ ఫస్ట్ జుట్టు ఊడిపోవటం మొదలవుతుంది. తర్వాత అది ముందుకు వస్తుంది, హెయిర్ లైన్ ఇక్కడి నుంచి వస్తుంది, అది వెనక్కి వెళ్ళడం మొదలవుతుంది. ఇది టిపికల్గా మగవాళ్లలో మేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్డ్నెస్ అంటే బట్టతల అని చెప్తూ ఉంటారు. ఇక్కడక్కడ ప్యాచెస్గా జుట్టు ఊడిపోతుంటుంది కొంతమంది, అది మేల్ ప్యాటర్న్ వల్ల కాదు, అది ఒక రకమైన జబ్బుల వల్ల వచ్చేటటువంటిది. సో ప్యాచెస్ ప్యాచెస్గా ఏదో కొరికేసినట్టుగా ఊడి ఊడిపోతుంది జుట్టు, అది కాదు నేను చెప్పేది. మగవాళ్ళ ప్యాటర్న్ అంటే పైన పైన ఉన్నటువంటి జుట్టు పలచబడడం, ఈ ముందున్నటువంటి హెయిర్ లైన్ వెనక్కి వెళ్ళడం, ఈ రెండు కూడా మగవాళ్ళ ప్యాటర్న్ ఆఫ్ హెయిర్లెస్. ఈ జుట్టు మేల్ ప్యాటర్న్ ఆఫ్ అంటే ఈ బట్టతల తగ్గించుకోవడం ఎట్లా అనేది మనం వేరే వీడియోలో చూద్దాం. ప్రస్తుతానికి ఈ మగవాళ్ళ బట్టతల ట్రీట్మెంట్ గురించి రకరకాల ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి. ఒక కొన్ని రకమైన ఇంజక్షన్లు ఇస్తారు, లేకపోతే రక్తంలో ఉన్నటువంటి ప్లాస్మా తీసేసి ఇక్కడ పిఆర్పి అంటారు, దాన్ని ఇక్కడ ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు. మందుల గురించి చెప్తున్నా, ఒక రకమైన స్ప్రేలు ఉన్నాయి. ఆ స్ప్రేలు అతి ముఖ్యమైనది కామన్గా వాడేది మినాక్సిడిల్ అనేటటువంటి ఒక మందు ఉన్నటువంటి స్ప్రే లేదా ఆయింట్మెంట్ రకరకాలు వాడతారు. ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటూ ఉంటారు.
ఈ స్ప్రేలో భాగంగా ఏం చేస్తారు, ఆ స్ప్రే ఎక్కడైతే జుట్టు అంతా ఇక్కడ స్ప్రేలాగా వేసేసుకుని బాగా గట్టిగా దువ్వుకోండి అని చెప్తారు. బాగుంది. దీంట్లో కాంబినేషన్ కింద ఇంకొకటి పెడతారు వాళ్ళు. ఏంటది? ఫినాస్టిరైడ్. దాని గురించి ఇవాళ వీడియో చేస్తున్నాను నేను. ఈ ఫినాస్టరైడ్ అనేది ఏం చేస్తుందంటే ఈ మగ హార్మోన్స్ని అది బ్లాక్ చేస్తుంది. సో బట్ బట్టతలు రావడానికి మగ హార్మోన్స్ అనుకున్నాం కదా, టెస్టోస్టిరాన్ అనుకున్నాం కదా, టెస్టికల్స్ నుంచి వచ్చేది టెస్టోస్టిరాన్. సో ఈ టెస్టోస్టిరాన్ వల్ల మీకు బాల్డ్నెస్ వస్తుంది కాబట్టి టెస్టోస్టిరాన్ మేము బ్లాక్ చేస్తాం, మీ జుట్టు బాగా పెరుగుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. సో ఈ మినాక్సిడిల్తో పాటు ఫినాస్టిరైడ్ అనేటటువంటి ఒక మందు యాడ్ చేస్తారు దాంట్లో. ఆ మందు మనం తలకు స్ప్రే చేసుకుంటాం. అలాగే ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరుగుతుంది వాళ్ళకి. ప్రాస్టేట్ గ్రంథి పెరగడం వల్ల వచ్చేటటువంటి లక్షణాలు ఏంటి? ఇప్పుడు మనం బట్టతల గురించి పెట్టాం, అది ఒక అంశం పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ప్రాస్టేట్ గ్రంథి వల్ల వస్తాం, ఇది రెండో అంశం కాబట్టి ఈ మందు వాడే వాళ్ళలో ప్రాస్టేట్ గ్రంథి పెరిగితే మగవాళ్ళలో యూరిన్ అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం రావచ్చు. అంటే మనకు మూత్రం వచ్చినట్టు ఉంటుంది, బాత్రూమ్కి వెళ్ళేదాకా ఆగదు, అర్జెంటుగా వచ్చేస్తుంది. మనం పరుగు పరుగున వెళ్ళాలి. ఒకవేళ కొంత ఒక్కొక్కసారి ఏమవుతుంది, బాత్రూమ్కి వెళ్ళేదాకా కూడా మనం యూరిన్ని ఆపుకోలేము, ప్యాంట్లో వచ్చేస్తుంటుంది. ఎందుకంటే అర్జెంటుగా పరిగెత్తాలి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఏమవుతుంది, అర్జెంటుగా వస్తుంది పాపం. మనం మూత్రంకి వెళ్ళి మూత్రం ప్రాసెస్ మొదలు పెడదామని చూస్తే దార సన్నగా రావడం, అది కొంచెంసేపు వెళ్ళిన తర్వాత మనం అయిపోయింది బయటకు వస్తే ఇంకా రాదు, ఇంకా మిగిలి ఉందని మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం రావడం, ఇట్లాంటి లక్షణాలు రావడం ప్రాస్టేట్ గ్రంథి పెరగడం వల్ల వస్తుండేటటువంటి లక్షణాలు. సో ఈ ప్రాస్టేట్ గ్రంథి కూడా మగ హార్మోన్స్ వల్ల, టెస్టోస్టిరాన్ వల్ల ఈ ఈ గ్రంథి పెద్దదవుతుంటుంది. సుమారుగా ఒక డెబ్బై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత డెబ్బై కట్టు ఇటుగా ఎక్కువగా ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరగడం గమనిస్తూ ఉంటారు చాలామంది. దాన్ని రెండో యూత్ అంటారు. సో అది పక్కన పెడదాం. సో ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరగడం వల్ల వచ్చే ప్రాబ్లం మీకు చెప్పాను కదా, దీనికి కూడా అంతే. దీనికి కొన్ని మందులు ఉంటాయి. ఆ ప్రాస్టేట్ గ్రంథి పెరిగిన గ్రంథి మూత్రనాళాన్ని పట్టు గట్టిగా పట్టి కంప్రెస్ చేయకుండా ఉండడానికి కొన్ని మందులు ఇస్తారు. ఆ మందుల్లో భాగంగా మళ్ళీ ఈ ఫినాస్టరైడ్ అనేటటువంటిది ఎఫ్తో స్టార్ట్ అవుతుంది. ఫినాస్టరైడ్ అనే మందు దానికి యాడ్ చేస్తారు. ఎందుకు? పెరిగేది మగ హార్మోన్ల వల్ల కదా, అది బ్లాక్ చేద్దాం. అది బ్లాక్ చేస్తే ఈ ప్రాస్టేట్ గ్రంథి నొక్కేయడం అనేది తగ్గుతుంది, మూత్రనాళాన్ని వాళ్ళు సాఫీగా అవుతుందని. ఇలా సంవత్సరాల తరబడి పాపం వాళ్ళు ఈ మందు, పాపం ఎందుకంటే రాదు చెప్తారు. సో ఈ మందు వాడుతుంటారు, మూత్రం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, అది మంచిది. మూత్రం ప్రాబ్లం వరకు అది సాల్వ్ చేస్తుంది. సో తక్కువ వయసు ఉన్న వాళ్ళల్లో బట్టతల గురించి, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళల్లో ప్రాస్టేట్ గ్రంథి గురించి వాడే మందుల్లో కామన్గా వాడే మందు ఏంటి? ఫినాస్టరైడ్, మగ హార్మోన్స్ని తగ్గించేది.
ఈ ఫినాస్టరైడ్ వాడతారు. ఎస్పెషల్లీ తక్కువ వయసు పడిన వాళ్ళు బట్టల గురించి వాడుతుంటారు. తక్కువ వయసులో బట్టలు వస్తుంది అనుకోండి, జెనెటిక్గా కొంతమందికి ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి వస్తుంది అనుకోండి, వాళ్ళు రకరకాల ట్రీట్మెంట్లతో భాగంగా ఈ స్ప్రేస్లో ఫినాస్టరైడ్ ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళకి మగ హార్మోన్స్ని బ్లాక్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి లైంగిక శక్తి తగ్గిపోతుంది, వాళ్ళకి సెక్స్ కోరికలు తగ్గిపోతాయి. సో ఎందుకు? టెస్టోస్టెరాన్ బ్లాక్ చేసింది కాబట్టి. అది ఎంతవరకు ఉంటుంది? ఈ ఫినాస్టరైడ్ ఒకసారి వేసుకుంటే ఆ మందు రెండు నెలలు పనిచేస్తుంది. సో ఒకసారి కనుక మీరు మందు స్ప్రే వేసుకున్నట్లయితే రెండు నెలల పాటు టెస్టోస్టెరాన్ బ్లాక్ చేస్తుంది, మీకు లైంగిక కోరికలు, లైంగిక శక్తి అనేవి తగ్గిపోతుంది. సో మళ్ళీ ఇంపార్టెన్స్ అని, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని మళ్ళీ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. లేదా పెద్ద వయసు వాడు అనుకోండి, ఈ ప్రాస్టేట్ వల్ల నాకు లైంగిక శక్తి తగ్గిపోయింది, నా కోరికలు రావట్లా, ముసలాన్ని అయిపోయాను అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రెండిటికి ఫినాస్టరైడే కారణము అని మీరు తెలుసుకున్నట్లయితే, అది ఆపినట్లయితే తిరిగి మీకు ప్రాబ్లం వస్తుంది. మరి బట్టతలకి నేను స్ప్రేలు మందులు వాడద్దు అని నేను అన్నట్ల, బీపీహెచ్ మందులు వాడద్దు అని నేను అన్నట్ల, ఫినాస్టరైడ్ లేనిది వాడండి అని మాత్రం మీకు చెప్తున్నా. సో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, బీపీహెచ్కి మందులు వాడటం వల్ల శక్తి తగ్గిపోతుంది నేను చెప్పట్లా, వాటిల్లో ఫినాస్టరైడ్ అనేటటువంటి మందు లేకుండా చూసుకోండి. మిగతా మందులన్నీ సరే, మీ డాక్టర్ని ఫినాస్టరైడ్ లేకుండా ఇవ్వండి అని మాత్రమే అడగండి అని చెప్తున్నా. బట్టతలకి మీరు వేసుకున్న స్ప్రేస్లో ఫినాస్టరైడ్ లేకుండా ఇవ్వండి అని మీ డాక్టర్ని అడగండి అని మాత్రమే చెప్తున్నా. దీనికి స్ప్రేస్ తీసుకోవద్దని అంటలేదు, ట్యాబ్లెట్లు తీసుకోవద్దని అంటలేదు, బట్ బీపీహెచ్ ట్రీట్మెంట్ తీసుకోవద్దని కూడా నేను అంటలేదు. ఇది క్లియర్గా తెలుసుకోండి. వాటిల్లో మీ డాక్టర్ మీకు మందు రాసినప్పుడు నాకు లైంగిక శక్తి తగ్గకుండా, మీరు అంత గుర్తు లేకపోతే నాకు లైంగిక శక్తి తగ్గకుండా ఉండే మందులు మీరు ప్రిస్క్రైబ్ చేయండి డాక్టర్ అని అది మాత్రం మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని అడిగినట్లయితే ఇది లేకుండా డాక్టర్ రాస్తాడు, ఆ ప్రాబ్లం లేకుండా మీకు ఉంటుందండి. సో సో ఈ యొక్క ఫినాస్టరైడ్ అనేది ఎఫ్తో ఉంటుంది, అది మీరు మందు యొక్క వెనకాల చూడాలి. లేకపోతే మామూలుగా డాక్టర్ రాసిన దానికి కనిపించదు. ఇది ట్యాబ్లెట్ కొన్నప్పుడు వెనకాల మందు కాంపోజిషన్, ఆ ట్యాబ్లెట్ కాంపోజిషన్ ఇస్తారు, అక్కడ మీరు చూసుకోవాలి. అక్కడ మీరు చూసుకున్నట్లయితే చిన్న అక్షరాల్లో ఫినాస్టరైడ్ అని రాస్తాడు, ఎఫ్తో స్టార్ట్ అవుతుంది అది. ఇంకా మీకు తెలియకపోతే మీ డాక్టర్ని అడగండి, డాక్టర్ ఏవో చూశాను, ఏవో వీడియో చూశాను, దాంట్లో లైంగిక శక్తి తగ్గిపోయే కొన్ని మందులు ఉన్నాయని చెప్తున్నారు, అది లేకుండా ఇవ్వండి మీరు అడిగినట్లయితే డాక్టర్లకు రాస్తాడండి. సో ఇదండి ఇవాళ అంశము. నమస్కారం.